అరే ఎవరు పడుకున్నారు పాపం, పెద్ద ఆయన ఎవరో పడుకున్నారు అక్కడంతా తేడా వేసుకుని పడుకున్నారు. అన్నం ముందు లేదు, నా దగ్గర ఫుడ్ ప్యాకెట్ ఉండే, పాపం ఇచ్చేద్దాం. ఇట్లా లేవే, ఈ అన్నం తిను. తిన్నావా ఏమైనా? వాటర్ కూడా లేవా? మెల్ల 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 మెల్ల, జ్వరం ఉంది కదా, మంచినీళ్ళు లేవా? నేను తెస్తా, అవి తాగకు, అవి పడపోయొద్దు. ఇవి తాగు, ఇవి తాగు, నీళ్ళు తాగు, అవి తాగకు, అవి పారబోయి. ఇంకేమైనా కావాలా? అవి పారబోయి వద్దు, అవి పారబోయాయి పారే. అది ఇది అన్నం తిను, వాటర్ తీసుకో. నేను పోయి మళ్ళీ ఇంకో వాటర్ బాటిల్ తెచ్చిస్తా. ఇంకేమైనా కావాలా? వాటర్ తీసుకొచ్చి ఇస్తా ఉండు. అన్నం తిను, చేయి కడుక్కో, చేయి కడుక్కొని తిను, సరేనా? నేను ఇంకో వాటర్ బాటిల్ తీసుకొని వస్తా. చూసిన పెద్ద పాపం బాగా ఫీవర్గా ఉంది, బాగా వణుకుతున్నాడు. ఆయన టీ షర్ట్ ఆయన అంటే చలి పెడుతుంది కదా ఫీవర్ వచ్చిన తర్వాత, ఆయన టీ షర్ట్ ఆయన కప్పుకొని ఇట్లా దగ్గర ముడుచుకొని వణుకుతూ పడుకున్నాడు. పాపం చాలా బాధేసింది. ఇప్పుడే ఒక డోలో టాబ్లెట్ తీసుకెళ్తున్నా, ఈ టాబ్లెట్ ఒకటి మింగిస్తా. పాపం తాగడానికి కూడా వాటర్ లేవు ఆయన దగ్గర. వాటర్ బాటిల్స్ కూడా ఒక రెండు తీసుకున్నా, తీసుకెళ్ళి ఇద్దాం. పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఫుడ్ ప్యాకెట్ అయితే ఒకటి ఇచ్చా, వెనకాల బస్సు పోతుంది. Just wait. Food packet అయితే ఒకటి ఇచ్చాను. ఒక టాబ్లెట్ నేను దగ్గరుండి వేయించి వాటర్ బాటిల్స్ ఇస్తా. తిన్నాడు ఎవరో కానీ పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు. చూసేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఓకే, ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళినాక అసలు చూద్దాం సిచ్యువేషన్ ఎట్లుందో. తిన్నాడో తినలేదో చూసి తిన్న తర్వాత ఈ టాబ్లెట్ ఒకటి వేపిస్తాను. తిన్నావా? ప్యాకెట్ ఎలా పడేసినావు అనుకుంటే తిన్నావా? జ్వరం బాగుంది. ఇగో ఈ వాటర్ బాటిల్ తాగు, సరేనా? ఇగో ఈ టాబ్లెట్ ఒకటి వేసుకో, వేసుకో, మింగు మింగు, వాటర్ తాగు. పాపం చాలా ఇబ్బంది పడుతూ ఆయన టీషర్ట్తో ఆయన ఇట్లా కప్పుకుని వణుకుతున్నాడు. చాలా బాధేసింది. జ్వరం ఉందా? టాబ్లెట్ వేసుకో, ఏం కాదు. చేయి కడుక్కో, చేయి కడుక్కో. ఆహా కాదు కాదు, ఈ వాటర్తో కడుక్కో, చేయి కడుక్కో, చేయి కడుక్కో, ఇగో చేయి కడుక్కో, ఇట్లా చేయి కడుక్కో, చేతికి పోస్తా పట్టు, కడుక్కో, మూతి తుడుచుకో, తుడుచుకో. ఓకే, మంచినీళ్ళు తాగు. ఈ టాబ్లెట్ దగ్గర పెట్టుకో, తర్వాత మళ్ళీ వేసుకో, రేపు వేసుకో. జ్వరం వస్తే వేసుకో, లేకపోతే వేసుకోకు, సరేనా? ఓకేనా? పైసలు ఏనా? ఎంత తాకింది దెబ్బ అది? సరే ఇగో దగ్గర పెట్టుకో, ఏమైనా తిను, ఆ వాటర్ తాగు. రేపు ఏమైనా ఫీవర్ ఉంటే ఈ టాబ్లెట్ వేసుకో, జ్వరం ఉంటే వేసుకో, లేకపోతే వేసుకోకు, సరేనా? సరే ఓకే, మరి వాటర్ మంచినీళ్ళు తాగు, మూత పెట్టుకో, సరేనా? లాస్ట్లో డబ్బులు ఏమైనా తిను, ఆ డబ్బులతో ఏమైనా తెచ్చుకొని తిను, సరేనా?